ఇవాళ మిర్చి రైతులపై లేటెస్ట్ అప్డేట్ అండి. ప్రజాశక్తి దినపత్రికలో అయోమయంలో మిర్చి రైతు అంటూ ఒక కథనాన్ని ప్రచురించారు. దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఉమ్మడి గుంటూరు జిల్లాలో మిర్చి సాగు చేసిన రైతులు తీవ్ర అయోమయంలో చిక్కుకున్నారు. మార్కెట్లో ధరలు పెరిగాయని సంతోషపడాలో, తమకు దిగుబడి రాలేదని బాధపడాలో తెలియని పరిస్థితుల్లో రైతులు ఉన్నారని చెప్తున్నారు. మంగళవారం గుంటూరులో సాధారణ రకం మిర్చికి గరిష్ట ధర క్వింటాలకు ఇరవై ఐదు వేల దాకా లభించింది. ఇటీవల కాలంలో కూడా ఇంత ధర రావడం రైతులను ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్తున్నారు. గతేడాది కనీసం పదహైదు వేలు కూడా దాటని ధర ఈ ఏడాది ఇరవై ఐదు వేలు పైగా పలుకుతూ ఉందని ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న సమాచారం రైతులకు ఆవేదన గురి చేస్తూ ఉంది. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఏటా లక్ష అరవై ఐదు వేల ఎకరాల విస్తీర్ణం సాగు చేయాల్సి ఉండగా ఈ ఏడాది పల్నాడు జిల్లాలోనే లక్ష పదివేల ఎకరాలు, గుంటూరు జిల్లాలో ఇరవై ఐదు వేల ఎకరాలు మాత్రమే సాగు చేశారు. దాదాపు ముప్పై వేల ఎకరాల్లో మిర్చి సాగు తగ్గిపోయింది అని చెప్తున్నారు. విస్తీర్ణం తగ్గించడంతో పాటు ఖరీఫ్లో సాగు చేసిన మిర్చి పైరును ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు కురిసిన అధిక వర్షాలు తీవ్రంగా దెబ్బతీశాయి. కొన్ని ప్రాంతాల్లో మోంతా తుఫాను బాగా దెబ్బతీసి అధికారులు చాలా చోట్ల నమోదు చేయలేదని రైతులు బాధపడుతున్నారు. నమోదు చేసినా ఇప్పటికీ నష్టపరిహారం రాలేదు. దీంతో ధర పెరిగినా దిగుబడి రాకపోయినా రైతులు తల్లాడిపోతున్నారు. ఈ ఏడాది ఆదిలోనే మిర్చికి నల్ల తామర, జెమినీ వైరస్ తెగుళ్లు సోకడం వల్ల కొన్ని ప్రాంతాల్లో పైర్లు మనుగడ సాధించలేకపోయాయి. నవంబర్లోనే పత్తిపాడు ప్రాంతంలో మిర్చి పైరు దున్నేసిన పరిస్థితులు మనం చాలా చూశాము. ప్రధానంగా గుంటూరు జిల్లాలోని తాడికొండ, పత్తిపాడు నియోజకవర్గాల్లో, పల్నాడు జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లో దాదాపు యాభై ఐదు వేల ఎకరాల్లో సగటు దిగుబడి గరిష్టంగా ఐదు క్వింటాలకు మించి వచ్చే పరిస్థితి లేదని రైతులు బాధపడుతున్నారు. అక్టోబర్ తర్వాత సాగు చేసిన ప్రాంతాల్లో మాత్రం మరొక యాభై ఐదు వేల ఎకరాల్లో పైరు పరిస్థితి బాగానే ఉందని చెప్తా ఉన్నారు. తాజాగా గుంటూరు మిర్చి యార్డు మంగళవారం ప్రకాశం, రాయలసీమ, ఎన్టీఆర్, ఖమ్మం జిల్లాల నుంచి భారీగా మిర్చి సరుకు వచ్చింది. మంగళవారం గుంటూరు మిర్చి యార్డుకు ఎనభై వేల ముప్పై తొమ్మిది టిక్కీలు వచ్చాయని, పాత నిల్వతో కలిపి డెబ్బై ఏడు వేల యాభై ఐదు టిక్కీలు అమ్ముడుపోయాయని, ఇంకా పదహైదు వేల రెండు వందల నలభై ఒక టిక్కీలు మిర్చి నిల్వ ఉన్నాయని, విస్తీర్ణము దిగుబడి రెండూ తగ్గడం వల్ల వ్యాపారులు ముందస్తుగా వచ్చిన నాణ్యమైన సరుకును కొనుగోలుపై ఆసక్తి చూపుతున్నారని, ఈ ఏడాది ప్రారంభంలోనే non A C Devanur deluxe three forty one రకం గరిష్టంగా ధరకు ఇరవై ఐదు వేలు పలికిందని రికార్డు సృష్టించిందని చెప్తున్నారు. నాన్ ఏసీ కామన్ వెరైటీల్లో గరిష్ట ధర క్వింటాల్ ఇరవై రెండు వేలు, కనిష్టంగా పదమూడు వేల ఐదు వందలు.
గత కొన్ని రోజులుగా కొనసాగుతూ ఉంది. తేజ, బ్యాడిగా వెరైటీ ధరలు భారీగా పెరిగాయి. స్పెషల్ వెరైటీల్లో బ్యాడిగా త్రీ ఫిఫ్టీ ఫైవ్ రకం వచ్చేసి గరిష్టంగా ఇరవై మూడు వేల ఐదు వందలు పలికింది. ఏసీ వెరైటీల్లో మూడు వందల ముప్పై నాలుగు రకం కనిష్ట ధర పదమూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర ఇరవై రెండు వేలు కొనసాగింది. ఏసీ స్పెషల్ వెరైటీల్లో తేజ పదమూడు వేల ఐదు వందలు కనిష్టం ధర కాగా కనీస ధర ఇరవై ఇరవై వేలు గరిష్టంగా, బ్యాడిగ రకం పదమూడు వేల ఐదు వందలు గరిష్టంగా కాగా ఇరవై ఒక్క వేలు హైయెస్ట్గా ధర పలికిందండి. ఇది పరిస్థితి. పంట దిగుబడి వచ్చిన రైతులు ఒక రకంగా, పంట దిగుబడి లేక చీడపీడలు పట్టినటువంటి పైర్ల రైతులకి ఒక రకంగా అనుకోని బాధలు మిర్చి రైతులు విచిత్రంగా వర్ణనాతీతంగా ఉన్నాయి. మరి ఈ విషయంలో గుంటూరు జిల్లా మిర్చి రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.